మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్ర రాష్ట్రం సంబంధించిన వారు ఇప్పటికే కూడా నేపాల్లో చిక్కుకున్న వారిని కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ కూడా వాళ్ళందరూ కూడా రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మన విశాఖ విమానాశ్రయంలో మనతో పాటు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ విధంగా మన రాష్ట్రం నుంచి వాళ్ళకి పర్యవేక్షణ చేస్తున్నారు, రక్షణ కల్పించే విధంగా తీసుకొస్తున్నారు సార్?
ఎవరైతే నేపాల్లో చిక్కుకుపోయారో, అల్ల అల్ల అల్లర్లో చిక్కుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒక స్పెషల్ ఫ్లైట్ ఏర్పాటు చేసి వాళ్ళని సురక్షితంగా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుందండి. ఇక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు స్వగ్రామాలకి పంపించడానికి కూడా ఏర్పాట్లు చేసాం. ఇవన్నీ కూడా గొడవలు వచ్చేవని తెలి జరుగుతున్నాయని తెలిసి మాకు దృష్టికి వచ్చిన వెంటనే మా యువ నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ గారు వెంటనే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి మా నాయకులందరినీ గారు అప్రమత్తం చేసి అక్కడ ఉన్నటువంటి ఎంబసీతో మాట్లాడి ఎంతమంది తెలుగువారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సురక్షితంగా తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పి తెలియజేస్తున్నామండి. ఈ సందర్భంగా కూడా మనం లోకేష్ గారికి ప్రత్యేకంగా మనం అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే మొదటగా ఆయన స్పందించారు. అయితే తెలుగుదేశంకి మొదటి నుంచి కూడా ఈ చరిత్ర ఉంది. గతంలో వరదలు వచ్చినప్పుడు కానీ, హృషికేశ్లో ఆటలో వరదలు వచ్చినప్పుడు కూడా తీసుకురావడం జరిగిందండి. దీంతో పాటు యుక్రెయిన్లో చిక్కుకున్నప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా చర్యలు తీసుకొని వాళ్ళు తీసుకురావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకే మీ మీ ద్వారా మేము ప్రధానికానికి అందరికీ తెలియజేస్తున్నాం. తెలుగువారికి ఉద్యోగరీత్యా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా సరే ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారు సార్? వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళ ఇంటికి చేర్ప చేర్పించడానికి కానీ
వారు ఇక్కడ దిగిన వెంటనే వారు ప్రాంతాలకు వెళ్ళేటట్టుగా వెహికల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే మన దగ్గర అజ్జాగా ఒక సంఖ్య ఉంది, కానీ క్లియర్గా తెలుసుకొని, అంటే శ్రీకాకుళం అని చెప్తున్నారు, వాళ్ళ స్వగ్రామం ఎక్కడ అనేది ఇంకా మనకు తెలియదు, అలాగనమాట. సో స్వగ్రామం అన్ని కూడా డీటెయిల్స్ తీసుకొని వాళ్ళని పంపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Thank you. ఏదైతే నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని కూడా సురక్షితంగా తీసుకొచ్చే బాధ్యత ఆంధ్ర రాష్ట్రం తీసుకుంటుంది. దీంట్లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చాలా కీలక పాత్ర పోషించారని చెప్పి రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. Over to studio.